Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
రాజకీయ భద్రత, మిగతా కొన్ని విషయాలను దాదాపు ఇక్కడ భౌగోళిక పరిస్థితులు, ఇక్కడ సినారియో, మన పరిస్థితులు కాబట్టి అది అంచనా వేసుకుని మేము రాష్ట్ర కార్యవర్గం కొన్ని కార్యక్రమాలు చేయాలని సంకల్పించారు. అందులో ముఖ్యంగా అంటే విద్యార్థులు చట్టం ఒకటి.
గుంటూరులో Movement for Peace and Justice జిల్లా క్యాడర్ మీట్ జరగడం జరిగింది. ఈ క్యాడర్ మీట్కు రాష్ట్రాన్ని నుంచి రాష్ట్ర బాధ్యత ఉన్నట్టు MPJ రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ రజాక్ గారు మరియు ఎంపీజేకి సంబంధించి సుప్రీం కౌన్సిల్ కన్వీనర్ గారు అబ్దుల్ ఖదీర్ గారు కూడా ముఖ్య అతిథులుగా ఇక్కడికి రావడం జరిగింది. MPJ అనేది ఒక ప్రెజర్ గ్రూప్ సంస్థ. ఈ Movement for Peace and Justice ప్రజల్లో ఒక హక్కుల కోసం పోరాడుతుంది, ప్రజల హక్కుల కోసం. మరియు ప్రజలకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏవైనా రాయితీలు ఉంటే ఆ రాయితీలు ఇప్పించడానికి మరియు ప్రజలకు కావాల్సిన హక్కులు వాటిని ప్రభుత్వం ద్వారా ఇప్పించడానికి ఒక ప్రెషర్ గ్రూప్లా పనిచేస్తుంది. ఏదైనా ప్రభుత్వాలు నియంత్రితంగా ప్రవర్తిస్తూ ఉంటే ఆ ప్రభుత్వాలకు తమ బాధ్యతను తెలియజేయడం జరుగుతుంది. మరియు ఏదైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులను కూడా వారి బాధ్యతను గుర్తు చేస్తూ ప్రజలకు మీరు చేయాల్సిన పనులు సక్రమంగా చేయాలి. ఒక ప్రజానాయకులుగా కాకుండా ప్రజలకు, సామాన్య ప్రజలకు కూడా మీరు అందుబాటులో ఉండాలా. ఎందుకంటే మీరు తీసుకునే జీతాలు ఏమైనా ఉన్నాయో అవి ప్రజల తరపు నుంచి వచ్చే జీతాలు డబ్బులు కాబట్టి వాళ్ళకు మీరు బాధ్యులుగా ఉండాలి. ప్రభుత్వం ఏదైనా మీకు జీతాలు ఇస్తుందంటే అది ప్రజల డబ్బులే కాబట్టి ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. అలా కాకుండా ప్రజలకు అనురహితంగా మీరు ప్రవర్తిస్తే మాత్రం అది క్షమించరాని నేరంగా అవుతుంది. అందువల్ల ఏదైనా మీరు ప్రజలు సమస్యలు తెచ్చినప్పుడు వాటిని సత్వరమే పరిష్కరించడానికి ప్రయత్నించాలి. అలా కాకుండా మీరు ప్రభుత్వ అధికారులు మీరు ప్రజానాయకుల మాటలు వింటూ ప్రజలకు వినకుండా మాటలు చేసినారంటే అది బాధ్యత రహితం అవుతుంది. అందువల్ల మీరు ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రజానాయకులు మీరు ఏదైతే 5 సంవత్సరాల వరకు ఎమ్మెల్యేగా, ఎంపీగా అధికారంలో ఉంటారో అది ప్రజలకు బాధ్యతలుగా ఉంటారు. అందువల్ల మీరు ప్రజలకు ఏదైనా మేలు చేయాలి అనే తపన మీ దగ్గర ఉండాలి. కానీ అధికారం ఇచ్చారు, మేము ఏమైనా చేస్తే అది చెల్లుబాటు అవుతుంది అని మీరు నియంత్రణగా ప్రవర్తించకూడదు. మనము ఏదైనా హోదా ఇచ్చినారంటే అది ప్రజలు ఇచ్చిన హోదా అని గుర్తించాలి. ఆ ప్రజలు ఇచ్చిన కుర్చీగా భావించాలి. ఆ కుర్చీ ఎలాంటిదంటే 5 సంవత్సరాలు కిరాయికి ఇచ్చారు, ఆ కిరాయి ఇల్లు ఖాళీ చేయాలా అనే సంకల్పంతో మీరు ఉండాలి అని ఈ movement for peace and justice మీకు వివరిస్తుంది. అందువల్ల మేము ఈ ప్రజలకు ఏవైనా హక్కులు కాలరాసినప్పుడు, శాంతి భద్రతలు లోపించినప్పుడు ప్రజల్లో చైతన్యపరిచి ఈ శాంతియుతంగా దేశాన్ని మరియు రాష్ట్రాన్ని ఉంచడానికి ప్రజలతో మమేకమై వాళ్ళని చైతన్యపరుస్తూ ప్రజల హక్కులను ప్రభుత్వం ద్వారా తెప్పించడానికి కృషి చేస్తుంది, ఒక ప్రెజర్ గ్రూప్లా పనిచేస్తుంది అని ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. సోదర మహాశయులారా, movement for peace and justice ప్రజల్లో ఒక మైనార్టీ వర్గానికే కాకుండా కులాలు మతాలకు అతీతంగా మానవుల హక్కులకు సంబంధించిన ప్రతి ఏ కులంలో సరే వారికి అందుబాటులో ఉంటూ ప్రజాక్షేమంలో నిమగ్నులై ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. కావున movement for peace and justice సంస్థ ద్వారా ఏమైనా మీకు మంచి కార్యక్రమాలు నచ్చితే మీరు కూడా ఈ మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్లో చేరి మాకు అండగా నిలిచి తోడ్పాటు అందిస్తారని ఆశిస్తున్నాము. జై హింద్, జై భారత్.
ఈనాటి కడప జిల్లా కార్యవర్గ సమావేశంలో పాల్గొనడానికి ఇచ్చేసిన MPJ రాష్ట్ర అధ్యక్షులు సోదరులు ఎస్ఏ రజాక్ గారు, అలాగే MPJ ఆంధ్రప్రదేశ్ జనరల్ సెక్రటరీ సోదరులు సలీం గారు, అలాగే కడప జిల్లా అధ్యక్షులు జాకిర్ ఉమ్రీ గారు, అలాగే పట్టణ అధ్యక్షులు హుసేన్ బాషా గారు, ఇక్కడ సుదీర్ఘకాలం పాటు ఎంపీజేలో పనిచేసి తమ సేవలు అందించి ఇప్పటికీ మార్గదర్శకత్వం వహించడానికి ముందుకొస్తున్న పెద్దలు అయూబ్ గారు, బాషా గారు, ఇంకా పేరు పేరున మీ అందరికీ స్వాగతం అంజలి. సోదరులారా, ఇప్పటిదాకా మీ ముందు అనేక విషయాలు MPJ గురించి మన MPJ రాష్ట్ర అధ్యక్షులు మరియు కార్యదర్శి ఇంకా మిత్రులందరూ కూడా అనేక విధాలుగా MPJ ఎందుకు పని చేస్తుంది, ఏం చేయడానికి ఆవిర్భవించింది అన్న విషయాలు మీ ముందు ఉంచారు. అసలు MPJ లక్ష్యం ఏమిటి అంటే ఆ పేరులోనే movement for peace and justice, శాంతి న్యాయం ఈ రెంటిని స్థాపించడానికి ఒక ఉద్యమం అవసరమైంది, దాని పేరే MPJ. అయితే ఈ శాంతి న్యాయాన్ని ఎందుకు భూమి మీద స్థాపించే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఎందుకు?
స్వయంగా చివరి ఆకాశ గ్రంథమైన పవిత్ర ఖురాన్లో దైవం ఆదేశం ఏమిటి అంటే, మేము ఈ భూమి ఆకాశాలను సత్యం ఆధారంగా సృష్టించాము. దీనికి బేస్ ఏమిటి అంటే సత్యం. దీనికి పొసగని భిన్నమైనటువంటి ఏ వాతావరణం కూడా ఈ భూమి మీద ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఏమవుతుంది? ఈ ప్రకృతి యొక్క సమతుల్యం దెబ్బతింటుంది. ఆ సమతుల్యాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిది. ఎందుకంటే ఈ భూమి మీద మనం పుట్టాం, కొంతకాలం పాటు ఇక్కడ ఉంటాం, తిరిగి ఈ భూమిలోకి వెళ్ళిపోతాం. ఆ ఉన్నంత వరకు ఈ సమతుల్యాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనదే. స్వయంగా పవిత్ర ఖురాన్లోనే దేవుడు ఏమంటాడు? కుంతుం ఖైర ఉమ్మతి ఉఖ్రిజత్ లిన్నాస్ తఅమురూన బిల్ మఅరూఫ్ వ తన్హౌన అనిల్ మున్కర్ వ తుమినూన బిల్లాహ్. ఇక నుంచి ప్రపంచంలో మానవుల సంస్కరణకు, మార్గదర్శకత్వానికి రంగంలోకి తీసుకురాబడ్డ ఉత్తమ సమాజం మీరే. మీరు మంచిని చేయండి అని ఆజ్ఞాపిస్తారు, చెడు నుంచి వారిస్తారు, దైవంపై విశ్వాసం ఉంచుతారు. ఈ పని చేయటానికే మేము మిమ్మల్ని భూమి మీదకి పంపించాము.